బీజేపీ తలపెట్టినటువంటి విజయ సంకల్ప యాత్ర
కాదన్న,
రాష్ట్రంలో ఎనిమిదవ రోజు పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో విస్తృతంగా ఎన్నికల ముందు కొనసాగుతున్నటువంటి యాత్ర.
వేరే ప్యాకేజ్ వచ్చింది.
ఈ విజయ సంకల్ప యాత్ర ప్రధాన లక్ష్యమల్లా నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయాలని, పది సంవత్సరాల కాలంలో వారు చేసినటువంటి ఈ దేశంలో అభివృద్ధి, పేదల సంక్షేమ పథకాలు, వారు తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి చరిత్రాత్మక నిర్ణయాలు, అసాధ్యం అనుకున్న వాటిని సాధ్యం చేసి చూపించినటువంటి ప్రధానమంత్రి. దేశ ప్రజలందరూ కూడా డెబ్బై శాతం పైగా నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా కావాలని వాళ్ళ ఆసక్తి కనబరుస్తూ ఉన్నారు. దానికి తెలంగాణ అతీతం కాదు. ఈ యాత్రల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఈ యాత్రకు బ్రహ్మరథం పట్టడమే కాకుండా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో స్థానికంగా అనేక అంశాల మీద ప్రభావితమై మేము ఓట్లేసాం తప్పితే రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం పార్టీలకు అతీతంగా అందరూ కూడా మోదీ గారు ఈ దేశానికి అవసరమని, మోదీ గారు ప్రధానమంత్రిగా లేకుండా ఈ దేశాన్ని చూడలేమని సర్వత్రా వ్యక్తం చేస్తూ ఉన్నారు. అభివృద్ధి ఈ పది సంవత్సరాల కాలంలో మోదీ నేతృత్వంలో చేసినటువంటి అభివృద్ధి, రాష్ట్రాన్ని పాలించినటువంటి కాంగ్రెస్ కానీ పది సంవత్సరాల యూపీఏ పాలన బేరీజు వేసుకుంటే ఎక్కడ కూడా ఈ పది సంవత్సరాల స్వర్ణయుగం దీంతో పోల్చేదానికి ఏమాత్రం కూడా ఆస్కారం లేదు. అది అభివృద్ధిలైనా, పేదల సంక్షేమ పథకాలు అమలు తీరులో, లేదా వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు కానివ్వండి, ముస్లిం మహిళలకు త్రిబుల్ తలాక్ చట్టం రద్దు, అదే రకంగా మహిళలకు చట్టసభలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్, రాముడు జన్మించినటువంటి అయోధ్యలో భవ్యమైన రామ మందిర నిర్మాణం, ఇలాంటి అనేక నిర్ణయాలు గతంలో కాంగ్రెస్ హయాంలో, యూపీఏ హయాంలో కూడా ప్రధానంగా డిమాండ్గా ఉన్న డిమాండ్లు ఉన్నటువంటి ఈ అంశాలను ఆ ప్రభుత్వాలు పరిష్కరించలేకపోయాయి. ఇవాళ మోదీ గారు పరిష్కారం చూపడము, అభివృద్ధికి పెద్దపీట వేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇవాళ railways, roadways, highways, express ways, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు, లేదా ఇవాళ ఎయిర్వేస్, ఎయిర్పోర్ట్స్, విద్యా సంస్థలు నెలకొల్పడము, అనేక పరిశ్రమలు కొత్తగా స్థాపించడము, ఇది ప్రపంచమంతా కూడా ఇవాళ మోదీ గారి నాయకత్వాన్ని ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మోదీ గారికి ఉన్నటువంటి ఇవాళ చరిస్మా, గ్లామర్, ప్రపంచ దేశాల అధినేతలు మోదీ గారిని కొనియాడుతూ ఉంటే మన దేశంలో ఉన్నటువంటి విపక్షాలు కాంగ్రెస్, ఒక పేదవాడు, ఒక ఛాయ అమ్ముకున్న వ్యక్తి, ఒక పేద కుటుంబంలో పుట్టిన వ్యక్తి, అత్యంత వెనుకబడ్డ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ప్రజాస్వామికంగా రెండుసార్లు ప్రధానమంత్రి ఎన్నిక కావడము, మూడోసారి ఎన్నిక అవుతున్న సందర్భంలో వారి విధానాల మీద, వారి పనితీరు మీద, వారు తీసుకున్న నిర్ణయాల మీద విమర్శలు చేయకుండా వారి కులాన్ని ఆపాదిస్తూ లేదా వారి వేసుకునే బట్టల మీద విమర్శలు చేస్తూ శవకబారు రాజకీయాలు. ఎవరు విపక్ష కూటమి అంటే ప్రజలచే తిరస్కరింపబడి గత అనేక ఎన్నికల్లో, అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలచే ప్రజాస్వామికంగా తిరస్కరింపబడ్డ ఈ కుల పార్టీలు, కుటుంబ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు కాంగ్రెస్ గొడుగు కింద ఇవాళ ఏకమై మోదీని ఓడించాలి అనే ఏకైక ఎజెండా. మోదీని ఎందుకు ఓడించాలి? దానికి ఇవాళ ఎజెండా లేదు, ఆ కూటమికి నాయకుడు లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు. కాబట్టి ఇవాళ ఈ పార్టీలు ఎన్ని ఏకమైనా ప్రజలు, నూట నలభై కోట్ల ప్రజలు మోదీ వైపు చూస్తున్నారు. ఆ రకమైనటువంటి అవినీతి కుంభకోణాలకు పాల్పడితే ఈరోజు మోదీ గారు ఈ యొక్క పది సంవత్సరాల్లో ఒకవైపు రోడ్స్, తెలంగాణకే లక్ష నాలుగు వేల కోట్లతో హైవేస్ ఇవ్వాలి. జాతీయ రహదారులు రెండు వేల పద్నాలుగు పూర్వము మచ్చుక కూడా తెలంగాణలో కనీసం భూతద్దం వెతికినా జాతీయ రహదారులు ఎక్కడ కూడా కనుచూపు మేరలే. ఇవాళ జాతీయ స్థాయిలో Telangana stands number two, national average దాటి ఇవాళ ఈరోజు నేషనల్ హైవేస్ లక్ష నాలుగు వేల కోట్లు. నేను వస్తా ఉన్నప్పుడు చూస్తా ఉన్నాను రోడ్లు. పది సంవత్సరాల పూర్వం ఈ యొక్క పాలమూరు జిల్లాలో ఉన్న రోడ్ల దుస్థితి ఏమిటో తెలుసు. కాబట్టి రైల్వేస్ దేశవ్యాప్తంగా నిన్నటికి నిన్న ప్రధానమంత్రి నలభై ఒక వేల కోట్లతో ఐదు వందల యాభై నాలుగు స్టేషన్స్, సబ్వేసు, అండర్ పాసులు నలభై ఒక వేల కోట్లతో. తెలంగాణలో రెండో విడతగా పదిహేను రైల్వే స్టేషన్ ఆధునీకరణ రెండు వందల ముప్పై ఒక కోట్ల రూపాయలు. అంతకుముందు వారం రోజులు ముప్పై ఒక్క స్టేషన్ తెలంగాణలో. రైల్వే బడ్జెట్ తెలంగాణ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఐదు వేల డెబ్బై ఒక కోట్ల రూపాయలు. మొదటిసారిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రైల్వే బడ్జెట్ అత్యధికంగా యూపీఏ హయాంలో ఎనిమిది వందల ఎనభై కోట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. ఇవాళ రాష్ట్రం విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికే రైల్వే బడ్జెట్ ఐదు వందల డెబ్బై ఒక కోట్ల రూపాయలు. పెద్ద ఎత్తున ఇక్కడ బీజేపీని తెలంగాణలో గెలిపించకపోయినప్పటికీ మోదీ గారు టీమ్ ఇండియాగా రాజకీయాలు ఎన్నికల వరకే, ఎన్నికల తర్వాత అంతా సమానమే. అది ఈశాన్య రాష్ట్రాలైనా ఇవాళ దక్షిణ రాష్ట్రాలైనా. ఈశాన్య రాష్ట్రంలో జాతీయులనే భావన అభివృద్ధి మచ్చుకగా లేకుండే పరిస్థితిలో ఇవాళ ఆ ఎనిమిది అష్టలక్ష్మి లాంటి రాష్ట్రాలకు ప్రతి రాష్ట్రం రాజధానికి ఎయిర్పోర్ట్సు, ఇవాళ హైవేసు, ఎక్స్ప్రెస్ వేసు, విద్యా సంస్థలు, ఎయిమ్స్, ఐఐటీలు, ఐఐఎంలు. ఇవాళ వారు గర్వంగా we feel proud to be called as Indians అంటున్నారు. అంతకుముందు you Indians అనేటువంటి భావన నార్త్ ఈస్ట్ స్టేట్స్లో. ఆ అభివృద్ధి ఎజెండా వల్ల ఇవాళ మోదీ గారు ఒక్కసారి కాదు రెండు సార్లు నార్త్ ఈస్ట్ స్టేట్స్లో బీజేపీ, ఇవాళ క్రిస్టియన్ డామినేటెడ్ స్టేట్స్ పాపులేషన్ అక్కడ, అటువంటి రాష్ట్రాల్లో రెండు సార్లు ఇవాళ బీజేపీ గెలవడము, ఎనిమిది రాష్ట్రాల్లో ఆరు రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉన్నది ఇవాళ. ఇది సీ చేంజ్, ఇది గేమ్ చేంజర్ అభివృద్ధి. ఇంకా ఎయిర్పోర్ట్స్ కూడా విషయం చెప్పాను. కాబట్టి అభివృద్ధి విషయంలో యూపీఏ హయాంలో ఎవరికి వాళ్ళు దోపిడీ, లక్షల కోట్లు ఏ రకంగా స్వాహా చేశారు. పేదల సంక్షేమ పథకాలకు వచ్చేటప్పటికి జీరో టాలరెన్స్ అండ్ కరప్షన్. ఈ పది సంవత్సరాల్లో ముప్పై ఒక లక్షల కోట్ల రూపాయలు ముప్పై ఒక లక్షల కోట్ల రూపాయలు నేరుగా కేంద్ర ప్రభుత్వం పేదలకు ఇచ్చే పథకంలో, అది కిసాన్ సమ్మాన్ నిధి కానీ పెన్షన్లు కానీ నేరుగా బ్యాంకు పేదల ఖాతాలకు చేరుతూ ఉంటే, రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు స్వయంగా వారు చెప్పారు, మామిడి రైతుల సమస్యను దృష్టిలో ఉంచుకొని ఉమ్మడి జిల్లాకు మామిడి క్లస్టర్ను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన విషయం మొన్న మీరు చూసారు. నిజామాబాద్లో కూడా పసుపు రైతులది ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ఇవాళ పసుపు బోర్డు కూడా మరి ఇవాళ మేము దాన్ని మంజూరు చేయడం జరిగింది. అదే రకంగా ఈ ఎన్నికలు గెలిస్తే మరి ఏ రకమైనటువంటి హామీలతో రైల్వే స్టేషన్ కొల్లాపూర్ కానీ, కొల్లాపూర్ రూపురేఖలు మార్చడానికి ఆ వెల్తూరు కుందుమల్ల బ్రిడ్జు ఈ యొక్క జాతీయ రహదారిని కూడా మంజూరు చేస్తామని మా సుధాకర్ గారు స్పష్టంగా ప్రజలకు భరోసా ఇస్తున్నారు. కాబట్టి మోదీ గారు చెప్పింది మాత్రమే చేయగలుగుతాం, చేయగలిగింది మాత్రమే చెప్తాం. కాబట్టి ఇది మోదీ గారికి ఉన్న ఇవాళ మోడీ గ్యారంటీ అంటే ఇవాళ చెప్పింది చేయడం, కాంగ్రెస్ గ్యారంటీ అంటే వాళ్ళ అవినీతి మీద గ్యారంటీ, కుటుంబ పాలన గ్యారంటీ, మైనార్టీలను ఓట్ల కోసం బుజ్జగించడం గ్యారంటీ, కులం పేరు మీద మతం పేరు మీద రాజకీయాలు నడపడం గ్యారంటీ, వాళ్ళ కుటుంబ సభ్యుల కోసం పనిచేయడం గ్యారంటీ. అది కల్వకుంట్ల కుటుంబమైనా అది కేసీఆర్ కోసం పనిచేసేది టీఆర్ఎస్ అయితే, కాంగ్రెస్ అయితే నెహ్రూ కుటుంబం కోసం పనిచేసేది, మోదీ బీజేపీ అయితే దేశమే నా కుటుంబం అనుకొని దేశం కోసం పనిచేసే పార్టీ మోదీ. కాబట్టి ప్రజలు వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం మోదీ గారిని గెలిపించాలని చెప్పి మేము కోరుతున్నాం.